అందరికీ నమస్కారం. మాది చిత్తూరు పట్టణంలో 12వ వార్డు మాది. 2014లో చంద్రబాబు వదిలినటువంటి మేనిఫెస్టోని ఎన్నో హామీలు ఇచ్చినాడు కాబట్టి అతను నమ్మి ప్రజలు ఓట్లేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. పూర్తి చేయకపోగా మేము నమ్మి ఓటేసిన దానికి మమ్మల్ని రోడ్డును పడేశాడు. అదే 2019లో జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. అతను నమ్మి ఓటేశాం. ఎంతో మంది పేద ప్రజలకు మంచి జరిగింది. ఎన్నో నవరత్నాలు అయితే కానీ నవరత్నాలు దాటి ఇంకా ఎక్కువ చెప్పలేని హామీలు కూడా ఆయన మేనిఫెస్టోలో లేని హామీలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఆయన్ని నమ్మి మనం ఓటేసినాము. ఈరోజు బాగున్నాం. మళ్ళీ నువ్వు ఈరోజు వచ్చి కొత్తగా మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి నవరత్నాలను పెట్టున్నాడో దాన్నే కాపీ చేసి, కాకుండా పక్క రాష్ట్రాల్లో ఉండేవన్నీ చూసి కాపీ కొట్టి సొంతంగా నీకు మేనిఫెస్టో రిలీజ్ చేసే దమ్ము నీకుందా? కొత్తగా ఏమి రిలీజ్ చేయలేవు. కానీ పాతదాన్నే మేము ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేస్తే దాన్నే నువ్వు రిపీట్ చేసి దానికే ఏదో లేనిపోని యాడ్ చేసి చేస్తానంటా ఉండవు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు మాత్రం శ్రీలంక అయిపోతుంది ఆంధ్ర అన్నావు. ఈ రోజు నువ్వు దానికి ఇంచి మించి చెప్పేసి ఉండవు. అంటే నువ్వు చేయలేవు కాబట్టి చెప్తా ఉండవు. అదే జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేస్తామో అదే చెప్పాడు, చెప్పింది చేశాడు కాబట్టి ఈ రోజు కూడా ఆయన వల్ల అయిందే చెప్పాడు. ఇదైతేనే మేము చేయగలము అని చెప్పాడు కాబట్టి ఆయన చేసిందే చెప్తాడు. దయచేసి చంద్రబాబు, నీ మేనిఫెస్టో నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. దయచేసి నువ్వు దీన్ని మానుకో. నీకు ఓటేసే పరిస్థితిలో మేము లేము. నిన్ను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. మేము జగన్మోహన్ రెడ్డి మాకు మేనిఫెస్టోలో చెప్పింది జరిగింది కాబట్టి, ప్రజలకు మంచి జరిగింది కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మేమంతా కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.